హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to telugintti ammayi channel. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో ఏంటంటే, మేము చేనులో కూరగాయలు వేశారు, అదే మా అత్తగారు. పల్లెల్లో ఇలాగే చాలామంది వాళ్ళ చేన్లలో కూరగాయలు వేసుకొని కొనుక్కోకుండా ఇలా వాళ్ళకు వాళ్ళే పండించుకొని తింటూ ఉంటారు. చూస్తున్నారుగా ఎలా ఉన్నాయో. మిరప చెట్లు, టమోటో చెట్లు, కాకరకాయ చెట్లు, తర్వాత చెండు పూలు, కొత్తిమీర ఇలా చాలానే వేశారు. ఆనియన్ ఇలా చాలానే వేశారు. చూస్తున్నారుగా, చూడటానికి ఎంత అందంగా ఉందో. మేము చేనులోకి ఎందుకు వెళ్ళామంటే, మేము ఊరికి వెళ్ళేటప్పుడు ఈ కూరగాయలన్నీ కోసుకెళ్ళి ఊరికి వెళ్ళిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు తినొచ్చు. అందుకే మేము ఇవన్నీ కోసుకెళ్ళడానికి వెళ్ళాము. చూస్తున్నారుగా, ఇవి చెండు పూలు, బంతి పూలు చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. చూస్తూ ఉంటే అలాగే ఉండిపోవాలి అనిపిస్తుంది అలాంటి వాతావరణంలో. బంతి పూలు చూడటానికి చాలా చాలా అందంగా ఉన్నాయి. అందుకే ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో షేర్ చేసుకుంటాము. బంతిపూలు చూస్తున్నారుగా, ఎన్ని బంతిపూలు కాసాయో. పల్లెల్లో ఇలాగే చాలామంది తమకు తామే కూరగాయలు వేసుకొని బయటికి వెళ్ళి కొనుక్కోకుండా ఇలా పండించుకొని తింటూ ఉంటారు. ఇక్కడ ఇక్కడ ఉన్నది ఎవరంటే మా మామ మిరపకాయలు కోస్తున్నారు. అక్కడ కనిపిస్తున్నది మా తమ్ముడు మరదలు. నేను ఒక హాయ్ చెప్పండి అంటున్నాను, వీడియో తీస్తున్నావా, నన్ను తీయొద్దు అంటున్నారు. అక్కడ దూరంగా కనిపిస్తున్నది మా పిన్నమ్మ. అలాగే ఇప్పుడు చూపించాను కదా తన తమ్ముడు.
ఇక్కడ మిరపకాయలు కోసుకొని వెళ్ళడానికి వచ్చాం కదా, అందుకే ఇందులో బాగా బలిసిన మిరపకాయలు కోస్తూ ఉన్నాము. ఇక్కడ చిన్నగా కనిపిస్తున్నది కొత్తిమీర. కొత్తిమీర అక్కడక్కడ ఇలా వేశారు పొడవుగా. ఇప్పుడిప్పుడే కొంచెం పెరిగింది కొత్తిమీర. ఎప్పుడైనా కావాలి అంటే టూ త్రీ డేస్కి ఒకసారి చేను చేను దగ్గరికి వెళ్ళినప్పుడు కోసుకొస్తూ ఉంటారు. అది అయిపోగానే మళ్ళీ వెళ్తూ ఉంటారు కదా, తీసుకొచ్చుకుంటారు. చూస్తున్నారుగా మిరప చెట్లు ఎంత అందంగా ఉన్నాయో. ఈ మిరపకాయలతో బజ్జీలు వేసుకొని తింటే చాలా బాగుంటాయి, కారంగా ఉండవు. ఇలాంటి వాతావరణాన్ని చూడాలంటే చాలా చాలా అందంగా ఉంటాయి. ఇలాంటి అందమైన ప్లేస్ను మీతో షేర్ చేయాలని ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. ఈ చెట్టుకు చూసారా ఎన్ని మిరపకాయలు కాసాయో. ఇది టమోటో చెట్టు. టమోటో కాయలు పూత మాత్రమే పూసింది, ఇంకా కాయలు అవ్వలేదు ఇందులో. అక్కడక్కడ టమోటో చెట్లు కూడా వేశారు మా అత్తగారు. ఇవి మిరప చెట్లు, ఇంకా పూత కూడా ఉంది. ఇక్కడ టమోటో చెట్టుకి చూసారా ఎన్ని కాయలు కాసాయో టమోటాలు. ఇలా అక్కడక్కడ వేసుకొని ప్రతి కూరగాయని పెంచుకొని తింటూ ఉంటారు. చూస్తున్నారుగా ఎంత అందంగా ఉందో బంతిపూల చెట్లు. ఇక్కడ నేను కొన్ని పిక్స్ దిగాను, చాలా బాగున్నాయని చెప్పి చెట్లు, బంతి పూల చెట్లు. నేను తర్వాత నేను కూడా వెళ్ళాను మిరపకాయలు కోద్దామని చెప్పి. ఎంత పొడవుగా ఉన్నాయో ఫ్రెండ్స్ పచ్చిమిరపకాయలు చూస్తూ ఉంటే. ఇందులకి దీనిలకు మందు కూడా వేయరు, అలాగే బాగా పండుతాయి. ఇంతెంత పొడవుగా ఉన్నాయో అని చూపిస్తున్నాను చూడండి వీడియో. మొత్తం కూరగాయలు కోసుకునేంత వరకు ఇక్కడే ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళాము. అక్కడ కనిపిస్తున్నది మా హస్బెండ్. కూరగాయలు కోసుకొని తర్వాత ఈ మిరప చెట్లకి, టొమాటో చెట్లకి నీరు వేశారు. ఆ తర్వాత నీళ్ళు వేసిన తర్వాత ఆ నీళ్ళ దగ్గర కూడా కాసేపు ఎంజాయ్ చేసాము. ముందుగా వేస్తే నీళ్ళు మనం పీక్కునేటప్పుడు చాలా బురద బురదగా ఉంటుంది. అందుకే మేము కూరగాయలన్నీ పీక్కున్న తర్వాత ఈ చెట్లకి మోటార్తో నీళ్ళు వేశారు.
ఈ నీళ్ళతో చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ ఉన్నది మా అబ్బాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ నీళ్ళతో. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఇలా బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీకు అందుతుంది. చూస్తున్నారా వాతావరణం? ఇలాంటి వాతావరణంలో చాలానే పిక్స్ దిగాము. ఆ పిక్స్ మీతో లాస్ట్లో షేర్ చేసుకుంటాను. చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Bye, take care, bye.